శ్రీచక్ర శుభ నివాస స్వామి జగమేలు చిద్విలాస.
ఎవరైతే ప్రభుత్వ లేదా ప్రైవేటు ఉద్యోగం కోసం ప్రయత్నిస్తూ ఉన్నారో అటువంటి వారు ఆదివారం ఉదయం సమయంలో కేజీంపావు గోధుమలు బరక రవ్వగా కానీ లేదా బరక పిండిగా కానీ చేసి దానిలో ఒక 100 గ్రాములు మెత్తని బెల్లపు పొడిని కలిపి అరటి ఆకులో పెట్టి దేశవాళీ ఆవుకు మాత్రమే ఆహారంగా పెట్టి దాని చుట్టూ 6 సార్లు ప్రదక్షిణ చేసి గోవు వెనుక భాగమున నమస్కరించినట్లయితే అతి తొందరలో ఆ వ్యక్తికి ఖచ్చితంగా తాను ప్రయత్నిస్తున్న ఉద్యోగము వచ్చి తీరగలదు. ఇక్కడ ఆవు వెనుక భాగమున అంటే దాన్ని మనం శాస్త్రంలో చెప్పాలంటే శుభోదయ సమయే గురుపృష్ఠ దర్శనం శుభం భూయాత్. శుభోదయ సమయే గోపృష్ఠ దర్శనం శుభం భూయాత్. ఉదయం లేవగానే ఆవు యొక్క వెనుక భాగాన్ని గనక మనం చూసినట్లయితే ఆ రోజు ఖచ్చితంగా మనకు ఊహించని మంచి జరిగి తీరగలదు. ఇప్పటికీ దక్షిణాది ఆలయాల్లో ప్రకాశం జిల్లా నుండి తమిళనాడు, కర్ణాటకలో అని ఆలయాలలో ముందుగా ఆవు, తర్వాత గుర్రం, తర్వాత ఏనుగు స్వామివారికి దర్శనం ఇస్తాయి. ఆ మూడికి దర్శనం ఇచ్చిన పిమ్మటనే భక్తులకు దర్శనానికి స్వామివారికి అనుమతించబడుతుంది. అక్కడ కూడా ఉదయం ఆటోమేటిక్గానే గోవు స్వామివారి ఆలయంలోకి వెళ్ళగానే తనకు తానుగా వెనుకకు తిరిగి నుంచుంటుంది. అంటే తాను తూర్పును చూస్తూ ఉంటుంది, తన యొక్క వెనుక భాగాన్ని స్వామికి చూపెడుతూ ఉంటుంది. శుభోదయ సమయే గోపృష్ఠ దర్శనం శుభం భూయాత్ అనే దానికి ఇది ఒక ఉదాహరణ. నెల్లూరు జిల్లా కానీ ప్రకాశం జిల్లాలో కానీ ప్రఖ్యాతి చెందిన వైష్ణవ ఆలయాలకు మీరు వెళ్ళినప్పుడు ఉదయం 4:30కి ఆలయం తీసే సమయానికి మీరు అక్కడ ఉన్నట్లయితే ఈ సంఘటనని మీరు ప్రత్యక్షంగా చూడవచ్చు. ఎవరైతే ఈ ఆదివారం నాడు గోధుమ పిండి బెల్లం కలిపి ఆవుకు పెట్టే పరిహారం చేస్తారో ఆ వ్యక్తులు ఆ రోజు నీచు మాంస భోజనము చేయరాదు. అలాగే ఆ గోధుమ పిండి బెల్లం కలిపిన దాన్ని అరటాకులో మాత్రమే పెట్టి ఆవుకు పెట్టవలెను. తాము కూడా అరటాకులో మాత్రమే భోజనం చేయవలెను. ఆ రాత్రికి గోధుమ రవ్వతో గాని గోధుమ పిండితో గాని చేసిన అల్పాహార భోజనము మాత్రమే చేసి నేలపై పరుండటం వలన మరింత వేగవంతమైన ఫలితం మనం పొందగలం.